ఈరోజు అన్నవరం గ్రామంలో జరుగుతున్నటువంటి గిరిప్రదక్షిణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. నేను ఇప్పుడే కొండపైకి వెళ్ళి దర్శనం కూడా చేసుకుని వచ్చాను. జనం క్రౌడ్ అయితే ఫుల్గానే ఉంది, అయినా సరే దర్శనం సాఫీగానే జరిగింది. గిరి ప్రదక్షిణకి అప్పుడే కోటాను కోట్ల జనం బయలుదేరి వెళ్తున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా ప్రయాణం చేస్తున్నాం. దేవస్థానం వారి ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగున్నాయి. Thank you.
మొదట మేము ఇదే మొదటి సంవత్సరం రావడం, కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసి బయలుదేరాం. భగవంతుని అనుగ్రహంతో ముందుకెళ్ళి శుభ్రం దర్శనం చేసుకుని బయలుదేరి ఇంటికి వెళ్తాం.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
ఏర్పాట్లు చాలా చాలా బాగున్నాయి. చాలా చక్కగా చేశారు. టిఫిన్లు కూడా రోడ్డు మీద చాలా బాగున్నాయి. అన్నీ బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. చక్కగా
లోటుపాట్లు అన్నీ మంచి ఏం లేవు, మంచిగా పోలీసు వాళ్ళు అన్ని ట్రాఫిక్ రూల్స్.
ఏం లేవు, చాలా బాగా చేశారు.
మాది తుని తాలూకా చోల్పేట గ్రామం, ప్రముఖ పంచాయతీ. ఈ గిరి ప్రదక్షిణ ఇది మాకు ఫస్ట్ సారి. మా దివ్య మేడం గారు నెగ్గితే మేము గిరిప్రదక్షిణ చేస్తామని మొక్కుకున్నాం. దానికి మేము ఆల్రెడీ షిరిడి కూడా వెళ్ళాం. మేడం గారు నెగ్గిన తర్వాత 2024లో షిరిడి కూడా వెళ్ళాం. ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు Y channel లో మేము మేడం గారు నెగ్గిన తర్వాత మళ్ళీ గిరిప్రదక్షిణ చేస్తామని మొక్కుకున్నాం సత్యదేవునికి. ఆ సత్యదేవునికి దయ వల్ల మేడం గారు 16,000 మెజార్టీ నెగ్గి మాకు ఎమ్మెల్యేగా ప్రమాణస్వీకారం చేయించుకుని మా గిరిప్రదక్షిణ చేస్తున్నాం ఈ సంవత్సరం. అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చూస్తామంటే అంగరంగ వైభవం ఆకాశం నడుతున్నాయండి. ఎప్పుడు కూడా ప్రభుత్వంలో కూడా ఎప్పుడు కూడా ఇటువంటి గిరిప్రదక్షిణ మేము ఎప్పుడు చూడలేదు. చూసినా కూడా ఇక్కడ పరిస్థితి కూడా పెద్ద ఏం బాగోలేదు. ఇక్కడ తాగడానికి మంచినీళ్ళు కానీ, తినడానికి ఫుడ్ కానీ, సదుపాయం చాలా బాగున్నాయి. ఎలక్ట్గా మాకు రక్షణ భటులు మాకు పోలీసు వారు చాలా సహకరిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అన్ని విధాలుగా బాగుంది. మాకు చాలా గొప్పగా ఉంది, చాలా ఘనకార్యంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప, శ్రీ సత్యదేవాయ నమః.
ఎక్కడికక్కడ అన్ని బాగా సమకూర్చారు. బస్సులు అన్ని ఫ్రీ సర్వీస్ అన్ని చాలా బాగున్నాయి. ఇక గిరి ప్రదక్షిణ ఎండ్ చేసుకుని సంతోషంగా ఇంటికి వెళ్తాము.